అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కొత్త సీరియల్ మృత్యులోయ. మరి రచన దాసరి సుబ్రహ్మణ్యం గారు. మరి కథలోకి వెళ్దామా? మొదటి భాగం. ఎన్నో వందల సంవత్సరాల క్రితం లలాటం అనే దేశాన్ని యశోవంతుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. అతడు గొప్ప యోధుడు, పరాక్రమశాలి, వివేకవంతుడు. ఈ కారణాల వల్ల అతడి రాజ్యానికి పొరుగున ఉన్న రాజులు కొందరు బలవంతులైనా యశోవంతుడి మీద దాడి వెళ్ళటానికి భయపడేవాళ్ళు. యశోవంతుడికి యశపాలుడనే కొడుకు, మంత్రి జయవర్మకు జయకేతుడనే కొడుకు ఉండేవారు. వారిద్దరూ కూడా సమాన వయస్కులు. ఒకే గురువు వద్ద శాస్త్ర విద్యలు, యుద్ధ విద్యలు అన్నీ నేర్చారు. క్రమంగా యుక్త వయస్కులయ్యారు. కానీ వాళ్లకు తమ విద్యలను ప్రదర్శించే అవకాశం మాత్రం కలగలేదు. ఆ ఇద్దరు యువకులు తమ తండ్రులు పొరుగు రాజ్యాల మీదకి యుద్ధానికి పోతే ఎంత బావుండని కలలు కంటూ ఉండేవాళ్ళు. యశోపాలుడు, జయకేతుడు కూడా తమ యుద్ధ ఆసక్తిని నిత్యం అరణ్యంలో క్రూర మృగాలను వేటాడటం ద్వారా తీర్చుకుంటూ ఉండేవాళ్ళు. ఒకనాడు వాళ్ళిద్దరూ కొందరు భటులను వెంటబెట్టుకుని అరణ్యానికి వెళ్ళారు. అక్కడ కనిపించిన పులులను, సింహాలను వేటాడుతూ సాయంకాలం వేళకు గాయపడి పారిపోతున్న ఒక పులి వెంటపడి తమ భటులకు దూరం అయిపోయారు. వాళ్ళు ఎలాగో పులిని చంపగలిగారు. కానీ అంతలో సూర్యాస్తమయం అయిపోవటంతో చీకటి వల్ల తిరిగి తమ భటులున్న చోటికి రాలేకపోయారు. మహారణ్యం మధ్య అంధకారంలో వారికి దారి కనపడలేదు. ఇక చేసేది లేక వాళ్ళిద్దరూ ఆ రాత్రి ఒక చెట్టు మీద గడపడానికి నిశ్చయించుకుని దాని కొమ్మల్లోకి ఎక్కి కూర్చున్నారు. అది తొలకరి వానలు ప్రారంభమయ్యే ఋతువు. పొద్దుగూకు వేళ నుంచి చిన్నగా ప్రారంభమైన వాన తుంపర్లు, మెరుపులు, గాలి అర్ధరాత్రి వేళకు పెద్దవై క్రమంగా పెను తుఫానుగా మారాయి. అరణ్యమంతా ఉరుముల గర్జనలతో, మెరుపుల కాంతితో, గాలి తీవ్రతతో, పిడుగుపాట్లతో బీభత్సం అయిపోసాగింది. ఆ ఇద్దరూ తమకు ఈ భయంకరమైన తుఫానులో దుర్మరణం తప్పదు అనుకున్నారు. జయ, నువ్వు కూడా నేనున్న కొమ్మ మీదకి రావటం మంచిది. దురదృష్టం కొద్దీ మనం ఉన్న కొమ్మలు గాలి దెబ్బకు విరిగి ఆకాశంలోకి లేస్తే చెరొక దారైపోతాం అని అరిచాడు యశపాలుడు. యశపాలుడు మాటలు కొంచెం అస్పష్టంగా జయకేతుడు వినగలిగాడు. ఆ వెంటనే అతడు తాను పట్టుకున్న కొమ్మ నుంచి తన స్నేహితుడున్న కొమ్మ మీదకు పోయేందుకు చేయి ఒకటి చాచాడు. ఆ మరుక్షణం పెళపెళ రావాలతో వాళ్ళున్న చెట్టు బోదె పైభాగం నుంచి విరిగి జియ్యుమంటూ గాలిలోకి లేచింది. జడివాన, కళ్ళు మిరుమిట్లు గొలిపే మెరుపులు, ఆకలిగొన్న సింహంలా గర్జించే తుఫాను గాలి మధ్య చిక్కుకుని ఆ చెట్టు మరికొంతసేపటికి దబీమంటూ ఒకే చోట లోతైన నీటిలో పడిపోయింది. యశపాలుడు తాను పట్టుకున్న కొమ్మతో పాటు నీట మునిగి లేచి జయ అంటూ గట్టిగా పిలిచాడు. జయకేతుడి నుంచి జవాబు రాలేదు.
యశపాలుడున్న చెట్టు కొమ్మ నీటి అలల మీద లేచి పడుతూ ఊగిసలాడుతూ కదులుతోంది. అతడికి చీకట్లో తాను తీరం కేసి పోతున్నదని గాని, లేక ఏదో మహాప్రవంలో మహాప్రవాహంలో పడి కానను ప్రదేశానికి కొట్టుకుపోతుందని కానీ తెలియలేదు. సూర్యోదయం అయితే తప్ప తానెక్కడున్నది, జయుడు ఏమైంది అంతు చిక్కదు అనుకున్నాడు యశపాలుడు. క్రమంగా చీకటి పలచబడిపోయింది. యశపాలుడు పట్టుకు వేలాడుతున్న చెట్టు కొమ్మ నీటి మధ్య నుంచి తీరాన్ని చేరింది. అతడు పెను తుఫానులో చెట్టుతో పాటు కొంత దూరం ఆకాశ మార్గాన ప్రయాణం చేసి కిందకి దిగాడు ఒక పెద్ద సరస్సులోకి. ఆ సరస్సులో అక్కడక్కడ చుట్టూ చిన్న పెద్ద రాతి గుట్టలు, కొండలు ఉన్నాయి. యశపాలుడికి ఆ క్షణాన చిన్నప్పుడు తన ముసలి దాది చెప్పిన మృత్యులోయ సంగతి గుర్తుకొచ్చింది. ఆ మృత్యులోయను గురించి ఒక్క లలాట రాజ్యంలోనే కాక చుట్టుపక్కలున్న అనేక రాజ్యాల్లో కూడా చెప్పుకుంటారు. ఆ లోయను గురించి విన్నవాళ్లే తప్ప చూసిన వాళ్ళు మాత్రం లేరు. కారణం, ఒకసారి ప్రమాదవశాన దానిలో ప్రవేశించిన వాళ్ళు ఇక తిరిగి రాలేదు. నిటారుగా ఉన్న పర్వతాల మధ్య గల లోయలోంచి బయటపడేందుకు మార్గం ఎక్కడుందో ఎవరికీ తెలియదు. యశపాలుడు తీరం చేరుతూనే కొమ్మ మీద నుంచి ఎగిరి నేల మీదకు దూకాడు. దూరంగా నాలుగైదు మృగాలు చూడటానికి ఖడ్గమృగాల్లా ఉన్నాయి. అతని కంటబడ్డాయి. అవి ఖడ్గమృగాల్ని పోలిన రూపాల్లో ఉన్నవి తప్ప ప్రమాణంలో వాటికి నాలుగైదు అంతలు ఉన్నవి. ఇది మృత్యులోయ, సందేహం లేదు అనుకున్నాడు యశపాలుడు. ఈలోగా సమీపంగా ఏదో పెద్ద శబ్దం అయింది. యశపాలుడు ఎదురుగా ఉన్న చీకటి గుహలోకి చూశాడు. వెంటనే అతడు వరలోంచి కత్తి దూయబోయాడు. తొందరపాటులో అతడి చేతికి బొడ్లో దోపుకున్న చిన్న కత్తి వచ్చింది. దాన్ని యథాస్థానంలోంచి పెద్ద కత్తిని వరలోంచి లాగుదామనుకునే అంతలో వికృతాకారం గల పక్షి ఒకటి గుహలోంచి ఎగిరి వచ్చి బలమైన గోళ్లతో అతన్ని పట్టుకుంది. ఇంత విచిత్రమైనటువంటి వికృతమైనటువంటి పక్షి ఉంటుందని అతడు ఏనాడు వినలేదు, ఊహించను లేదు. నిప్పులు చెరుగుతూ ఉన్నట్టు ఎర్రని కనుగుడ్లు, రంపపు పళ్ళ లాంటి పళ్ళు, అప్పుడే దేన్నో పొడిచి తినొచ్చినట్టుగా పళ్ళ మధ్య నుంచి రక్తం గారుతోంది. యశపాలుడు కన్ను మూసి తెరిచే అంతలో ఆ పక్షి రూప విశేషాలన్నీ గ్రహించాడు. అది అతన్ని గోళ్లతో బలంగా పట్టుకుని ముక్కుతో పొడిచేందుకు కాళ్లను కొంచెంగా మడిచింది. యశపాలుడికి ఇది అవకాశంగా తోచి కత్తితో భయంకర పక్షి గుండెల్లో బలంగా పొడిచాడు. భయంకర పక్షి గుండెల్లోంచి రక్తం బయటికి చిమ్మి వెంటనే నేలకూలింది. యశపాలుడు భయంకర పక్షితో చేస్తున్న పోరాటాన్ని అప్పటి వరకు కాస్త దూరంగా ఉండి చూస్తున్న ఏనుగుల్లాంటి రెండు ఖడ్గమృగాలు పక్షి కింద పడి గిలగిలా తన్నుకోవటం చూస్తూనే రంకెలు వేస్తూ అక్కడికి పరిగెత్తుకు రాసాగాయి. తనకింతలోనే రానున్న మరో ప్రమాదాన్ని చూసి యశపాలుడు వేగంగా పరిగెత్తి గుహ అంచు మీదకెక్కి నిలబడ్డాడు. ఖడ్గమృగాలు రెండూ ఇంకా ప్రాణంతో నేల మీద అటూ ఇటూ పొర్లుతున్న భయంకర పక్షి మీద పడి దాన్ని కొమ్ములతో బలంగా కుమ్మసాగాయి. మరి రెండో భాగం మనం రేపు విందాం. Thank you.